హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి వీడియో చూడండి. రైస్ వడ. రైస్లో మన ఇంట్లో మిగిలిపోయిన రైస్ ఉంది, లేకపోతే ఎక్స్ట్రా ఉన్న రైస్ ఉంటే కూడా అది వేస్ట్ చేయకుండా మనం ఒక మంచి recipe ఎట్లా చేసుకోవాలా అని చూపిస్తాను చూడండి. రైస్లో చేసేది వడ, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపించింది. ఇది ఎక్స్ట్రా ఉన్న రై రైస్ ఇంట్లో వచ్చేసి ఇప్పుడు వడలు చేస్తాం దీన్ని. చాలా బాగుంటుంది చేసేదానికి.
ఇంకా ఏమేమి ఉంది అని ఇక్కడ చూపిస్తాం చూడండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కారం అండి,
శనగపిండి.
శనగపిండి, ఆయిల్
శనగపిండి, ఆయిల్ అండి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో వచ్చేసి మనము ఒక కారం పొడి చూపించలేదండి, అప్పటికి ఎత్తుకోరాలేదు ఇక్కడ. ఇప్పుడు చూపిస్తున్నాము అది కూడా చూడండి.
కలపరా
ఇప్పుడైతే కలుపుతారు. లక్కీ సైడ్ రా.
ఎలా
ఇప్పుడైతే రైస్ అయితే ఈ గిన్నెలోకి వేసుకున్నారండి,
చేసుకుంటారా?
కలుపుతున్నారు
మిక్సీకి వేసుకొచ్చేస్తున్నా.
చూడండి. రైస్ని అయితే బాగా కలుపుకోవాలి, ఒక ముద్ద తర కావాలి, అలా కలపాలి.
శనగపిండి,
ఎంత మమ్మీ?
శనగపిండి, రైస్ ఎంత ఉందో అంత అంత ఈక్వల్గా
ఆ రైస్ ఎంత ఉందో శనగ శనగపిండి కూడా అంత వేయాలి.
అంత వేసినంత.
వేసినాం కదా
చూడండి, ఆ శనగపిండి వేసిన తర్వాత కొత్తిమీర, కొత్తిమీర ఆకు.
కొత్తిమీరకు, పుదీనా, పచ్చిమిరకాయలు, ఆనియన్స్
పెద్ద పెద్దగా కట్టేసింది కదా మమ్మీ.
అవునా?
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే ఇక్కడ బాండ్లకి పెనంలోకి అయితే ఆయిల్ పోసుకున్నామండి.
కింద లోపల పెట్టాను, గిన్నె గిన్నె దగ్గర పెడతారు.
ఆయిల్ వేస్తున్నారండి అందులో కలపడానికి.
ఆయిల్
ఇది ఉద్దుకదమా?
పెట్టు.
వద్దులే, కడిగి పెట్టేమా శశి దగ్గర.
సాల్ట్ వేస్తున్నారండి. సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా మనం వేసుకోవాలండి.
సాల్ట్,
చాలు కదా మమ్మీ.
ఇప్పుడు మిరప్పొడికి కొంచెం వేస్తున్నారండి.
పచ్చిమిరపొడి.
ఇంకా ఇక్కడైతే మూర్తి అన్న వచ్చారు చూడండి.
నాకేమన్నా పనుంటే చెప్పండి అబ్బా.
వేస్తారా మమ్మీ?
ఇదమ్మా.
ఆయిల్ చాలు.
ఉండు ముడతా నేను ఇస్తాను.
అదొద్దులే.
ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తారు.
డోర్ అంతా కంప్లీట్గా రెడ్ అయిపోయింది.
అవునా
పొంగిస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, స్టవ్ అయితే మలిగించి ఆయిల్ అయితే పెట్టామండి.
వస్తా నేను అడిగా.
అవునా, కొంతకోసం చూస్తే
బాగుంది మా అక్క.
మాట్లాడుతుందా?
తేజ అక్కడ కూర్చోంది, శశి అమ్మ ఇక్కడ, లక్ష్మమ్మ అక్కడ, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారండి. ఆయిల్ వేడి కావాలి.
లక్కీ.
వచ్చేసింది దగ్గరికి.
లక్కీ వచ్చేసి ఇక్కడ నా దగ్గర కూర్చోందండి. చైన్ ఎత్తుకుందాం కట్టేసి అనే కొందరికి ఇక్కడ వచ్చి కూర్చోంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు వడలేస్తూ ఉండదు. నెయ్యి వచ్చేసిందే, ఆయిల్ కాగిండది, వడలేస్తూ ఉంది.
అను
ఒక
చూడు ఏంటి కదా కిందకు నేను.
వచ్చి వచ్చిడి ఒక నూనె నువ్వు పొద్దున్నే
ఏం బాగా మాట్లాడుతున్నా? చాలా బా
ఫ్రెండ్స్ చూడండి,
మనం చూసుకునే బాగుండవు.
వాసన మంచి స్మెల్ అయితే వస్తుందండి. వాసన గుమగుమ అనేసి వస్తుంది వాసన.
అయ్యో మనం అట్లా తెలియదు.
ఫ్రెండ్స్ లక్ష్మమ్మ ఏదో కొత్త వంట చెప్తా ఉండారు.
నూనె అన్నము సద్దాన్ని ఉంటుంది కదపా, దాన్ని బాగా రోల్లోన ఎంట్లోన రుబ్బుకోవాలన రుబ్బుకొనాల నున్నగా.
జమీన్
కారపొడి, ఉప్పు, జీ జీరిగే అంతా వేసి బాగా కలుపుకొని ఇంత ఇంత అగలు చేతిలో చేసేసి తెల్ల బట్ట బయట ఎండలో వేసుకొని ఎండకి ఎండిపియాల.
అవునా?
ఎండిపిచ్చేస్తే బాగా అప్పుడు తర ఇంత ఇంత అగులం అవుతుంది. దాన్ని ఒక రెండు దినాలు ఎండించుకొని బాగా నూనెకేసుకొని
అను నెక్స్ట్ అదే అను recipe.
సైడా
ఈ పొద్దే అన్నం పెడతా నైట్కి పెట్టి.
అవునా?
ఇది వేసుకొనాల,
వడియాలు చెప్తాను.
వడియాలు.
సోడా సోడా రవంత వేసుకొనాల.
వడియాలు వడియాలు.
వేసుకొని ఎండించుకొని నూనెకి వేసుకుంటే అప్పుడు బాగుంటుంది.
అవునా ఫ్రెండ్స్, అది కూడా వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి.
చేసింది చేయాల. ఎండేసిపోయింది, బాగా ఎండ వచ్చింది.
చాలా బాగా వస్తుందన్న.
ఉమ్.
వస్తాను.
ఫ్రెండ్స్, మూర్తి అన్న వడ తినమంటే తినలేదు. అది ఎవరు టేస్ట్ చేయలేదు, మూర్తి అన్న మాత్రమే ఇప్పుడు ఫస్ట్. ఎక్కడో అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి.
సూపర్గా ఉందప్ప టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
అవునా?
ఇంకోటి ఎత్తుకో మూర్తి.
ఇంకా చాలు.
ఎట్లుంది లక్ష్మమ్మ?
బాగుంది పా.
బాగుందా?
ఉడుకుడుక కారంగా వడ సక్కగా ఉంది.
ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మనం మసాలా వడ ఎలా ఉంటుంది దానికంటే రుచిగా ఉంటుందండి. నేను కూడా టేస్ట్ చేశాను ఇప్పుడు. ఎట్లుంది తేజ?
సక్కరగా ఉంది బాబాయ్.
తేజ,
చేసేది కూడా చాలా ఈజీ. సడన్గా చేయాలనుకుంటే రైస్ ఉంటే చాలు, చేసేయచ్చు.
చేసేది కూడా చాలా ఈజీనే అండి. చూశారు కదా, మనం స్టార్టింగ్లో చూపించాము. ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళైతే వేసింది వేసింది అలాగే ఖాళీ అవుతూ ఉన్నాయి.
ఉండండి, ఇంకొకటి తినేసి
టేస్ట్ చాలా బాగుందండి.
వడిస్తుంది.
బాగుంటుంది. ఆ వేస్తే ఉడుకు ఉడుకు తింటే ఖాళీ అవుతా ఉంటుంది.
ఆమా, ఇప్పుడు రెండు టైంలకి వేసి వేసామండి.
బా రాబోను.
రెండు టైంలది ఖాళీ అయిపోయింది. ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నాం తిరగా. ఎత్తనా? ఇంట్లో చాలా మన ఇంట్లో అయితే చాలా చాలా తడవలు అయితే రైస్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా చేసి చూడండి, కొంచెం కూడా రైస్ అయితే ఎవరు కానీ అన్నం వేస్ట్ చేయరు, అంత బాగుంటుంది.
ఎప్పుడు మమ్మీ? ఎప్పుడు?
శిష్యం అడగవేనా?
ఆరు
ఏమన్నా శశమ్మ ఎట్లుంది?
తింటాను చూడు, అడుగు ఎట్లుంది.
శశమ్మ
తిన్నాను, కాలుతాను నేనా?
కాలుతా.
కాలుతా ఉందా?
బాగుంది పా, కారము
ఎలా అప్పుడే తినలేదా?
అప్పుడే తింటి కదా.
బాగానే ఉన్నావు, బాగుంది.
సక్కత్తుగా ఉంది, సక్కత్తుగా ఉంది పా.
చూస్వా, అప్పుడే తినిండేదే మర్చిపోతువా?
బాగున్నా.
ఒక్కొక్కసారి తీస్తా తీస్తా ఎంత ఖాళీ అవుతా ఉంది.
ఆమా,
బాగుంది పా, రుచిగా.
నా తేజ అడుగు.
ఎట్లుంది తేజ?
సూపర్గా ఉంది బాబాయ్.
అవునా?
నేషన్ నేషన్ నీ తిన్న కాలేదు క్లైమేట్కి
స్మెల్ కూడా బాగుంది.
కాదు మమ్మీ నేను.
ఫ్రెండ్స్, ఐదు సార్లు అయితే వేసి కంప్లీట్ చేసామండి. ఇంకా ఎన్ని వల్ల ఎన్ని మిగిలిండా ఇక్కడ అని చూద్దామండి. ఇదిగోండి, ఫైవ్ టైమ్స్ అండి. చాలా రుచిగా ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగున్నాయి. మసాలా వడ కంటే అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే.
అమ్మ ఏడు జనాలు
ఆమా.
అంతా సేరి.
ఫ్రెండ్స్ చూడండి, నేను వీడియోలో చెప్పాను కదా ఇక్కడ బయట హాలు అని చెప్పేసి, ఇక్కడేనండి బయట హాల్ అంటే ఇక్కడే రెడీ చే అన్ని వీడియోలు వంట వీడియోలు అయితే ఇక్కడే చేయాలి అని చెప్పేసి. చూడండి చల్లగా అయితే గాలి వస్తూ ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి వడ, ఇంకా ఈ క్లైమేట్ అనా
ఇంత చల్ల యాడ పనుకునేది మనము? ఇంత చల్ల యాడ?
మేము ఇంత చలిలో ఇక్కడేనండి పడుకునేది.
తేజ మూడు బెడ్షీట్లు కప్పుకున్నా.
చూడండి చల్లగా గాలి అయితే వస్తుంది. ఆ టైంకి ఇప్పుడు వడ ఉంది,
ఫుల్ మూతంతా ఇట్లా కప్పుకొని వేస్తావమ్మా తేజ మూతంతా.
మా.
అయ్యప్ప.
వేడి వేడిగా తింటూ ఉంటే ఎంత తిన్నా ఆశ అయితే పోవట్లేదండి, అంత బాగుంది మస్ ఈ వడ వచ్చేసి. మీ ఇంట్లో కూడా అలా మిగిలిపోయిన అన్నంతో చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. చెప్పండి
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు వడలు ఎత్తుకోపోతా ఉన్నాను ఆశ్రమానికి. శశిన ఈడే ఉన్నారు, తొడుకొని పోతా ఉన్నాము. వాడు ఇచ్చి వస్తాము, అన్నకి అన్నంకి వేసుకొని నంచుకొని తింటారు. ఇప్పుడు ఎత్తుకోపోతా ఉన్నాం వాళ్ళు కుడుకుడుగ్గా.
ఇదమ్మా.
ఫ్రెండ్స్ చూడండి, వల్ల అయితే ఆశ్రమానికి అయితే ఎత్తుకొని వెళ్తున్నామండి.
అవి ఎత్తుకొస్తాం.
ఇంకా అన్నం వచ్చేసి విజిల్ రావాలి. ఇప్పుడైతే ఆశ్రమంలోకి వెళ్తున్నామండి.
అప్ప ఇంటి బా నేను ఇస్తా.
ఆత్మ
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇస్తా ఉన్నాను చూడండి, తాతలు కాబట్టి ఇంటి బా. ఇప్పుడు అన్నం ఎత్తుకొస్తారు ఉడుగ్గా, అప్పుడు వేసుకొని తినండి.
అయ్యా,
తగో కామాక్ష.
ఆత
మా అమ్మ ఉడుక బజ్జి చేసి ఇచ్చిండారయ్యా.
ఆత
నో నో
కొంచెం జాగ్రత్త.
ఫ్రెండ్స్ చూడండి, అవాతాతలు అందరికీ అయితే వాళ్ళు అయితే ఇచ్చేసామండి.
అమ్మ ఉడుకుడుక బజ్జీ చేస్తున్నారు.
మా అమ్మ ఉడుక బజ్జి చేసి
వడమా వడ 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 ఆమా.
చలికే చలికి
ఇచ్చిండారయ్యా చలికి.
మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి
వడ వడ.
గరి గరిగా చేస్తున్నారు.
ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎండింగ్ చెప్పండి.
గరి గరిగా ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడుగ్గా అన్నం ఎత్తుకొని వస్తారు, అన్నం రసం లక్ష్మమ్మ వచ్చి ఎత్తుకొని వస్తారు. వచ్చేసింది వాళ్ళు అన్నంచుకొని తింటారు. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. అందరూ చూసి మీరు ఒక టైం చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. Thank you so much friends, thank you.